హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి రెసిపీ అండి. ఏంటో తెలుసా? విలేజ్ స్టైల్లో బీరకాయ పుల్లగూర అయితే చేసానమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. రాగి సంగటికి ఇంకా రైస్లోకి రోటీలోకి సూపర్గా ఉంటుందండి. ముఖ్యంగా అయితే నాకైతే సంగటి పెట్టుకొని ఇలా పుల్లగూర వేసుకొని తినాలంటే చాలా ఇష్టం అనమాట. ఎలా చేశాను ఏంటి అనేది చూసే ముందర ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అని ట్రై చేసి మరి నాకు కామెంట్ చేయండి, నేను తెలుసుకోవాలి కదా. ఇప్పుడు మనం ఈ బీరకాయ పుల్లగూర ఎలా చేసామో చూద్దామా. ఇదిగో చూడండి, ఇక్కడైతే నేను బీరకాయలు నీట్గా కడిగి పైన తొక్కంతా కూడా తీసేసుకొని ఇలా మీడియం సైజ్ అయితే కట్ చేసుకున్నాను చూడండి. పైన తొక్కంతా కూడా తీసి పక్కకు పెట్టేసుకున్నామంటే ఆ తొక్కుతో కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను అలా చేశానమాట. మీడియం సైజ్ అయితే కట్ చేసుకున్నాను. తర్వాత ఒక 2 పెద్ద ఆనియన్లు కట్ చేసుకున్నానండి. ఇంకా ఒక 3 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి తుంచి పెట్టుకున్నాను. ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు, అలాగే చిన్న టమోటాలు అయితే ఒక 3, పెద్ద టమోటాలు అయితే 2 అనమాట. అన్నీ కూడా మీడియం సైజ్ అయితే కట్ చేసుకోవాలి. తర్వాత తెల్లగడ్డపాయలు చూడండి, ఇక్కడ నేను పొట్టు తీసుకోలేదనమాట, అలాగే వేస్తున్నాను. మళ్ళీ మనం రుద్దేటప్పుడైతే అది నలిగిపోతుంది కదండి, ఇలాగే వేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా. ముందుగా అయితే ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కొద్దిగానే వేస్తున్నాను ఆయిల్. అలాగే ఇందులో 1 స్పూన్ వరకు ఆవాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇంకా ఇక్కడ కొద్దిగా మెంతులు చూపిస్తున్నాను చూడండి, ఒక చిటికెడంత మెంతులు వేసుకొని 1 స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలన్నమాట. అవి కాస్త దోరగా వేగి చిటపట అనేటప్పుడు ఇలా పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు కూడా వేసుకుంటున్నాను చూడండి. జస్ట్ ఒకసారి అలా కలిపేసుకొని తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. ఇందులోకి వడియం వేసినా కూడా చాలా బాగుంటుందండి. నా దగ్గర అయితే అయిపోయాయి, ఇంక తెచ్చుకోవాలన్నమాట. మీ ఇంట్లో కానీ వడియం ఉంటే కానీ వడియం కూడా కొంచెం వేసుకోవచ్చు, చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. నేనైతే పులగూరల్లో పప్పులో వీటిల్లో వేసేదాన్ని, ఇప్పుడైతే అయిపోయిందండి. మీకు ఉంటే కానీ వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది అనమాట పుల్లగూర. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా వేపేసుకుంటున్నాను. ఆనియన్ బాగా వేగాలండి. ఇప్పుడు టమోటా ముక్కలు కూడా వేసుకుందాం. టమోటాలు, తెల్లగడ్డపాయలు అన్నీ కూడా వేసుకొని మంచిగా వేపుకోవాలి. పుల్లగూరలు ఎప్పుడు కానీ ఇలాంటి గిన్నెలో వేసుకొని ఉడకబెట్టుకున్నామంటే మనకి తర్వాత రుద్దేటప్పుడు బాగుంటుందన్నమాట, వీలుగా ఉంటుంది. అలా కాకుండా బాండిల్లో పెట్టుకున్నామంటే తర్వాత పప్పు రుద్దినట్టు అయితే రుద్దాలి కదండి, అలాంటప్పుడు మళ్ళీ ఇంకొక గిన్నెలోకి మార్చుకుంటూ ఉండాలి. ఒకేసారి మనం ఇలాంటి గిన్నెలో వేసుకున్నామంటే కానీ మళ్ళీ మళ్ళీ ఇంకొక గిన్నెలోకి మార్చుకునే పని ఉండదు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. సంగటిలోకి అయితే చాలా బాగుంటుందండి, రాగి సంగటికి సూపర్ టేస్ట్ ఉంటుంది. తగినంత ఉప్పు కూడా వేసుకొని మంచిగా వేపేసుకుంటున్నాను చూడండి.
చాలా అంటే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి తెలియని వారు ఉంటే కానీ. విలేజ్ స్టైల్ అనమాట. ఇవి బాగా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ ఇందులోకి వేసుకోవాలి. సింపుల్ అండి, ఈజీ రెసిపీ అనమాట. జస్ట్ అన్నీ వేపేసుకొని కొద్దిగా తగినంత వాటర్ వేసి ఉడకబెట్టేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. మాకైతే పొలం దగ్గర కానీ, మేము చిన్నప్పుడు పొలం దగ్గర పనికొచ్చారంటే కానీ పని వాళ్ళు, అమ్మ అయితే ఇలా ఎక్కువ పుల్లగూరలు అవి చేసి తీసుకెళ్ళేది వాళ్ళకి. అందరూ కూడా బాగుందని చెప్పి అమ్మను మెచ్చుకుంటారనమాట. చాలా బాగా చేస్తుంది అమ్మ, ఇలాంటి పులుసులన్నీ కూడా సూపర్గా చేస్తుందండి. అక్కడి నుంచే నాకు అలవాటైందనమాట ఈ రెసిపీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇలా ఇంత గిన్నెకి తీసుకెళ్ళినా కూడా ఒక 5-6 మెంబర్స్కి కూడా సరిపోదనమాట. వాళ్ళు పెట్టుకునే సంగటి కొంచెం పెట్టుకున్నా కూడా కూర మాత్రం ఎక్కువగా వేసుకొని తినేస్తారు. ఇంకొంచెం ఇంకొంచెం అనుకుంటూ తీసుకెళ్ళిన పులుసు మొత్తం అక్కడే అయిపోతుంది. మళ్ళీ ఇంటికి ఏం రాదన్నమాట. అక్కడ చాలా బాగుంది అని చెప్పి అమ్మని పొగుడుతారు అందరూ కూడా, చాలా బాగా చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు బీరకాయ బాగా కొంచెం మగ్గింది కదా, ఇప్పుడైతే చింతపండు కూడా వేసుకుంటున్నాను. మనకి బీరకాయలోనే వాటర్ వస్తుంది కదండి, కొంచెం బాగా మెత్తబడింది చూడండి. ఇప్పుడు చింతపండు కూడా వేసుకొని మంచిగా బాగా 2 సార్లు అలా కలిపేసుకున్నాక తగినంత వాటర్ వేసుకోవాలి. రైస్లో కూడా బాగుంటుందండి. నన్ను అడిగితే నాకైతే రాగి సంగటికి ఇష్టం అన్నమాట. మంచి హెల్దీ రెసిపీనే అండి. బీరకాయ కూడా పీచు పదార్థం కదండి, బ్లడ్ కూడా మనకి మంచిగా క్యూర్ అవుతుంది, హెల్త్ కూడా మంచిది. ఇది చలవ చేస్తుంది బీరకాయ. ఈ సమ్మర్లో కానీ బీరకాయ అట్లా ఇలా అప్పుడప్పుడు చేసుకుంటూ తిన్నామంటే ఏదో ఒక రూపంలో మనకి బాడీ కూడా కొంచెం కూల్ అవుతుంది. ఇదిగోండి బాగా మెత్తబడింది చూసారా. మనం ఇందులో వాటర్ వేయకుండానే వాటర్ అంతా వచ్చింది చూడండి, అంత వాటర్ ఉందన్నమాట బీరకాయలో. అంతేకాదండి, బీరకాయలో కొవ్వు అనేది తక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్ చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం తిన్నా కూడా జీర్ణం అనేది తొందరగా అవుతుందండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా బీరకాయని అప్పుడప్పుడు తీసుకుంటూ వచ్చామంటే కానీ తొందరగా జీర్ణం అయిపోతుంది కాబట్టి వెయిట్ లాస్ కూడా బాగా అవుతారనమాట. ఇందులో vitamin A, vitamin C, iron, magnesium, vitamin B6, potassium, sodium, zinc, copper, thiamine వంటి పోషకాలు కూడా చాలా ఉంటాయండి. ఇన్ని పోషకాలు ఉన్న పదార్థాలు మనం వదులుకుంటామా చెప్పండి? వారంలో ఒక 2 రోజులైనా కూడా ఇది డైట్లో పెట్టేసుకున్నామంటే కానీ హెల్త్ అనేది చాలా బాగుంటుంది. మంచి హెల్దీ ఫుడ్ అనమాట. ఇప్పుడైతే నేను పుల్లగూర చేస్తున్నాను కదండి, ఇంకా దీంట్లో చాలా ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు కదండి. పప్పు వేసి చేసుకోవచ్చు, ఉత్తదే ముద్దకూర చేసుకోవచ్చు, పుల్లగూరలు ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇంకా మనం వేపుడుగా కూడా చేసుకోవచ్చు బీరకాయ అనేది. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేసుకున్నామంటే అస్సలు బోర్ అనేది కొట్టకుండా హ్యాపీగా తినేయచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది విలేజ్ స్టైల్లో.
బీరకాయ పుల్లగూర రాగి సంగటికి రోటీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి హెల్దీ ఫుడ్ అండి. ఇదిగో చూసారా, మనం వేసిన వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. కరెక్ట్గా అంతా కూడా బాగా ఉడికిపోయింది చూడండి. ముద్దగా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకుందాము. చూడండి, ఇలా పప్పు కట్టేసుకొని ఇంకా ఇలా రుద్దేసుకోవడమే అనమాట. మీకు ఇలా రుద్దటం అలవాటు లేదంటే కానీ గిన్నె పక్కకు పెట్టేసుకొని కింద పెట్టి కూర్చొని మరీ రుద్దుకోవచ్చు హ్యాపీగా అయితే. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే బాగా రుద్దేశామంటే కానీ మంచిగా వస్తుంది, నున్నగా అయిపోతుంది పులుసు అనేది, చాలా బాగుంటుంది చూడండి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకి విలేజ్ స్టైల్లో బీరకాయ పుల్లగూర రెడీ అయిపోయింది అనమాట. ఇంకేం లేదండి, గిన్నెలకు తీసేసుకొని వేడి వేడిగా రాగి సంగటి కానీ రైస్ కానీ పెట్టేసుకొని తినేయడమే అనమాట. సూపర్ టేస్ట్ వస్తుంది. తెలియని వారు ఉంటే కానీ ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారు ఉంటే కానీ ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి రెసిపీస్ అన్నీ కూడా చూసి ట్రై చేసి మరి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. నేనైతే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను చూడండి. సూపర్ టేస్టీతో ఉంటుంది బీరకాయ పుల్లగూర. అందరూ కూడా ట్రై చేసి చూడండి తెలియని వారు ఉంటే కానీ. చాలా అంటే చాలా ఈజీ అనమాట, తొందరగా కూడా అయిపోతుంది. ఈజీ రెసిపీ అండి ఇదైతే. ఇంకా మలబద్ధకం ఉన్న వాళ్ళు కూడా ఒక గ్లాసు బీరకాయ జ్యూస్లో తేనె ఒక 2 స్పూన్స్ వరకు తేనె వేసుకొని అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటే మలబద్ధకం కూడా చాలా తగ్గిపోతుందండి. చూసారా ఎన్ని విధాలుగా పనిచేస్తుందో బీరకాయ అనేది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. విలేజ్ స్టైల్లో బీరకాయ పుల్లగూర చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది.